ఓల్డ్ is gold అని ఆరోగ్యం కోసం ఇప్పుడు మళ్ళీ అందరూ చద్దన్నం, అంబలి లాంటివి తీసుకుంటున్నారు కదా, ఈవెన్ ఫారెన్ కంట్రీస్లో కూడా. అంబలి అంటే పులియబెట్టిన గంజి. ఇందులో ఇమ్యూనిటీని పెంచే ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మట్టి కుండలకి ఏరేషన్ బాగుంటుంది కాబట్టి అంబలికి మట్టి కుండలు అనేవి శ్రేష్టమైనవి. ఇందులో ఒక కప్పు కొర్రలు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి 15 కప్పుల నీళ్లు పోసుకోవాలి. అంటే 1:15 రేషియోలో నీళ్లు పోసి 6 నుంచి 8 గంటలు కంపల్సరీ నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో కొంచెం ఉడుకుపట్టిన తర్వాత సిమ్మర్కి మార్చి కొర్రల్ని ఇలా సాఫ్ట్గా ఉడికించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ కట్టి మరొక 8 గంటలు లేదా ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేస్తే ఉదయానికి ఈ గంజి చక్కగా ఫెర్మెంట్ అయ్యి మనలో ఇమ్యూనిటీని పెంచే ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసి కలిపి కావలసినంత బౌల్లోకి తీసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని పక్కన ఒక ఉల్లిపాయ పెట్టుకొని ఆవకాయ ముక్క నంచుకొని తింటే సూపర్.